ప్రభునందు ప్రియ దేవుని సేవకులకు, అలాగే ఆర్కెస్ట్రా సహోదరులకు, నైట్ టైం ప్రయాణం చేస్తున్న ప్రియ స్నేహితులకు ఒక చిన్న జాగ్రత్త మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను. నిన్నటి దినాన్న రామచంద్రపురం దగ్గర తాళ్ల పొలం అనే చోట క్రిస్మస్ సందేశం ఇవ్వడానికి వెళ్ళి అక్కడ వాక్యం ముగించుకుని మేము వస్తూ ఉన్నప్పుడు విజ్జేశ్వరం దాటిన తర్వాత కొంతమంది వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు వారిలో వారులే దెబ్బలాడుకున్నట్టు నటించి కారు ఆపే ప్రయత్నం చేశారు. తర్వాత మేము పక్కంట వస్తే ఒకటి తర్వాత ఒకడు ఓవర్టేక్ చేసుకుంటూ ఒకడు కారుకి అడ్డంగా వచ్చి ఇంకొకడు పక్క నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం లేకుండా వాడు ఇంకో పక్కన వచ్చి ఇలాగ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. వీళ్ళు తేడాగా ఉన్నారు, కావాలని ఏదో చేయడానికే వచ్చినట్టున్నారని గ్రహించి మేము కారు పెట్రోల్ బంక్ దగ్గర ఆపాము. ఎందుకంటే పెట్రోల్ బంక్ దగ్గర అయితే సీసీ కెమెరాలు ఉంటాయి, రేపు ఏమైనా కానీ మనకు ఒక ఆధారం ఉంటుందని చెప్పి అక్కడ ఆపి మేము వారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు మొత్తం మీద ఏం చేద్దాం అనుకున్నా తెలదు కానీ నాతో వచ్చిన సహోదరుని అయితే కారు దిగొద్దు, డ్రైవింగ్ సీట్లోనే ఉండమంటే వాళ్ళు దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తే గ్లాస్ అయితే దించారు కానీ కారు దిగనివ్వలేదు నేను. మరి వారి ఉద్దేశం ఏంటో తెలియదు కానీ చాలా ఇబ్బంది గురి చేశారు. మరి వాళ్ళు ఏ ఇంటెన్షన్తో వచ్చారో మనకు తెలియదు. మీ ప్రయాణంలో ఇటువంటి వారు ఎదురైతే, మీరు అటువంటి వారి యొక్క కదలికలు మీకు అనుమానం వస్తే మీరు వెంటనే వన్ డబల్ జీరో పోలీసు వారికి ఫోన్ చేస్తూనే డ్రైవింగ్లో ఉండండి. ఒకవేళ వారు మీ కారు ఆపేసే ప్రయత్నం చేస్తే ఫోన్లో వారిని లైన్లో ఉండగానే వీరికి సమాధానం చెప్పండి తప్ప మీరు దయచేసి కారు మాత్రం దిగవద్దు.
ఇంకా తప్పని పరిస్థితి, మాట మాట్లాడవలసిన పరిస్థితి గ్లాసు దించి మాట్లాడిన తప్ప అస్సలు మీరు కారు అయితే ఎట్టి పరిస్థితుల్లో దిగొద్దు. ఆ పోలీసు వారు వచ్చే వరకు అక్కడ ఉండి సమాధానం చెప్పాలి తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కారు దిగే ప్రయత్నం కూడా చేయొద్దు. వారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినప్పుడు నేను పాస్టర్ గారిని అని సమాధానం చెప్పినప్పుడు అందులో ఒకడు అరే పాస్టర్ గారు అంట వద్దు వదిలేద్దాం అన్నట్టుగా వారిలో వారిని మాట్లాడుకుని అప్పుడు కొంచెం వాళ్ళు వెనక్కి తగ్గినట్టు చేశారు. అయినప్పటికీ అందులో ఒకడు కొంచెం తేడాగానే ఉన్నాడు. ప్రియమైన దేవుని సేవకులారా, ఆర్కెస్ట్రా బ్రదర్స్ ఎక్కువగా ఈ సీజన్లో నైట్ ప్రయాణిస్తూ ఉంటారు, జాగ్రత్త. అనుమానం రాగానే పోలీసు వారిని లైన్లో ఉంచే అవసరమైతే మీ లొకేషను ఎవరికైనా షేర్ చేసి వారి ద్వారా పోలీసు వారికి అందేలాగా ఉంచేలాగానే ఉండండి తప్ప అజాగ్రత్తగా ఉండొద్దు. పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఒకవేళ నిజంగా ఆగవలసిన పరిస్థితి వస్తే సీసీ కెమెరాలు ఉన్న చోట చూసి మీ వెహికల్ ఆపండి, జాగ్రత్తగా ఉండండి. ప్రభు యొక్క కృప సమాధానం మీకు తోడుగా ఉండునుగాక. మేమైతే దేవుని దయ వల్ల మరి ఇంటికి క్షేమంగా చేరిపోయాం. మాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని జాగ్రత్తగా ఉండాలని నేను ఈ వీడియో క్లిప్ చేయడం జరిగింది. Thank you. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక, కాపాడునుగాక. ఆమేన్.